హాయ్, revanthreddy గారు తెలంగాణ సీఎం అయిన తర్వాత చాలా దూకుడుగా అయితే పనిచేస్తున్నారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 9.5 సంవత్సరంలో రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు అయితే మనకు కనిపించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు రాగానే అయితే కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై చేసుకోమన్నారు. కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడానికి అయితే పనులు అయితే మొదలెట్టేశారు. ఇది ఒక మంచి పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రాలో కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు లాస్ట్ మూమెంట్లో ఇచ్చారు తప్ప లాస్ట్ 6 నెలల్లో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు. దాని ముందు అయితే అసలుకి చేసుకోమని లేదు. తర్వాత ఇప్పుడు ప్రతి 6 నెలలకైతే, ఇప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ ప్రతి 6 నెలలకి అయితే ఒకసారి అయితే మీరు రేషన్ కార్డులు అప్లై చేసుకుని రేషన్ కార్డులు అర్హులైన వారికి రేషన్ కార్డులు, వైట్ రేషన్ కార్డులు తీసుకోమని అయితే చెప్పడం చూసాం. అలానే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే రాగానే అయితే ముందు రేషన్ కార్డులు అయితే పని మొదలెట్టేశారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని అయితే చెప్పడం చూసాం. ఇది ఒక మంచిది. ఎందుకంటే రేషన్ కార్డులు చాలా మంది డిపెండ్ అయి ఉంటారు, అలానే విడగొట్టుకునే వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటారు. కాబట్టి వాటన్నిటికీ ఒక మంచి అవకాశం. మరి లాస్ట్ 9.5 సంవత్సరాలు అయితే ఇలాంటి చేయలేదు. అది కూడా ఒక మైనస్ అనుకోవచ్చు ఓడిపోవడానికి అనుకుంటాను నేనైతే. ఎందుకంటే సామాన్య ప్రజలకి రేషన్ కార్డు అనేది చాలా విలువైనది. ఎందుకంటే నెల నెల వచ్చే రేషన్ కావచ్చు, లేకుంటే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా ఉంటాయి వైట్ రేషన్ కార్డు వల్ల. కాబట్టి అవన్నీ చాలామంది మిస్ అవుతున్నారు. దానివల్లే కొంచెం నెగిటివ్ కూడా వచ్చింది అనుకోవచ్చు ప్రజల్లో. ఇప్పుడు అయితే ఓవరాల్గా అయితే రేవంత్ రెడ్డి స్టార్టింగ్లోనే మొదలెట్టేశారు. లాస్ట్లో ఓట్ల కోసం కాకుండా ఆయన ముఖ్యమంత్రి చేపట్టిన వెంటనే ఈ రేషన్ కార్డులు తీసుకురావడం అనేది ఒక మంచి పరిణామం, మంచి సంకేతం అనేది ప్రజల్లోకి వెళ్తుంది. చూద్దాం మరి ఇంకా ఇంకా చాలా మంచి పనులు అయితే చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఉచిత బస్సు కావచ్చు ఆల్రెడీ ప్రారంభించేశారు. ఆయన చెప్పిన 6 గ్యారెంటీల్లో మొదటి పని అయితే చేసేసారు. కాబట్టి ఇంకా మును ముందు ఇంకా చాలా ఉన్నాయి ఆయన ఛాలెంజ్లు. ఆ ఛాలెంజ్లన్నీ ఎదుర్కొని ముందుకెళ్ళాలని కోరుకుందాం.